శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న శంఖం ఎలా వచ్చిందో తెలుసా? దాని వెనక కథ ఏంటో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడి చేతిలో ఉన్న శంఖం పేరు పాంచజన్యం. ఒకప్పుడు శ్రీకృష్ణుడు మరియు కుచేలుడు సాందీపుడు అనే గురువు గారి దగ్గర విద్య నేర్చుకున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ తన విద్యాభ్యాసం అయిన తర్వాత గురువుగారితో, గురువుగారు, నా విద్యాభ్యాసం అయిపోయినది కదా, నేను మీ గురుకులము నుండి ఇంటికి వెళ్తున్నాను కదా, అందుకని మీకు గురుదక్షిణ ఇవ్వాలని అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు సాందీపుడు, నాకు గురుదక్షిణ అవసరం లేదు, మీ వంటి గొప్ప శిష్యులకు విద్య చెప్పినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను అని అన్నాడు. కానీ గురువు గారి భార్య తన పుత్రులు సముద్రంలో పడి చనిపోయారు, వారిని నాకు తెచ్చిపెట్టు అని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు సముద్రుడు దగ్గరికి వెళ్లి, వారిద్దరిని ఎక్కడ దాచిపెట్టావు అని అంటాడు. అందుకు సముద్రుడు, అయ్యా నాకు తెలియదు, ఈ సముద్రంలో ఉన్న పాంచజన్యుడు అనే రాక్షసుడు ఆ పిల్లల్ని ఇక్కడ చంపి వేశాడు అని చెప్తాడు. శ్రీకృష్ణుడు వెంటనే రాక్షసుడిని చంపి వాని శంఖము తీసుకుంటాడు. ఆ శంఖము పేరే పాంచజన్యము. ఆ శంఖం ఊదుకుంటూ యమలోకం వెళ్లి యముడి దగ్గర ఉన్న గురువు గారి ఇద్దరు పిల్లలను తీసుకొని వచ్చి గురుపత్నికి అప్పచెబుతారు. ఆమె సంతోషించి శ్రీకృష్ణుడికి కృతజ్ఞతలు చెబుతుంది. గురువు గారు కూడా సంతోషపడతారు. శ్రీకృష్ణుడు వారిని నమస్కరించి ద్వారకకు వెళ్తాడు. ఇది పాంచజన్యము యొక్క కథ. ఈ కథను మీరు ముందే వినుంటే కామెంట్ చేయండి. జై శ్రీకృష్ణ.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.